హఫీజ్ అనేటటువంటి బాబు, ఆ బాబుకి తిరుపతి సిఎంసిలో మరి కార్డియాకి సంబంధించినటువంటి సర్జరీ ఉంటే మన వంతుగా చేయూతనిచ్చాం. ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పెద్దల వృద్ధుల మధ్య, అనాథ ఆశ్రమాల్లో, తర్వాత మెంటల్ రిటార్టెడ్ పర్సన్స్ మధ్య, తర్వాత పిల్లల మధ్య మరి ప్రారంభించడం జరిగింది. అదే సమయంలో కోవిడ్ రావడం జరిగింది. ఎంతోమంది హాస్పిటలైజ్ అయినటువంటి వారికి సహాయ సహకారాలు అందించడం, వారిని బయట వేయడం కూడా జరిగింది. మరి మెడికల్ సీటు వచ్చినటువంటి విద్యార్థినికి మరి చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం చేయూతనిచ్చాం, పంపించాం. అలాగే హాస్పిటలైజ్ అయ్యి నెల్లూరు హాస్పిటల్లో కోవిడ్లో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పేషెంట్కి మనం మన వంతు సహకారం అందించాం. అలాగే హార్ట్
గొప్ప భవిష్యత్తు మాకు కావాలి అనేటువంటి ఆలోచన, భావన మీకు ఉంటే కొంచెం సేపు మనసు పెట్టి వింటే కొన్ని అంశాలు మీకు మాత్రమే సంబంధించిన అంశాలు నేను మాట్లాడి ముగిస్తాను.
కార్యక్రమంలో సురేష్, అచరిత ఫౌండేషన్ సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మాట్లాడడానికి చాలా సమయం దొరుకుతుంది.
ఈ వెన్యూ ప్రొవైడ్ చేసినటువంటి సంఘమిత్ర నారాయణ స్కూల్ కరస్పాండెంట్ గారు రవీందర్ రెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. వారిని సాదరంగా వేదిక ప్రారంభించడం జరిగింది. అదే సమయంలో కోవిడ్ రావడం జరిగింది. ఎంతోమంది హాస్పిటలైజ్ అయినటువంటి వారికి సహాయ సహకారాలు అందించడం, వారిని బయట వేయడం కూడా జరిగింది. మరి మెడికల్ సీటు వచ్చినటువంటి విద్యార్థినికి మరి చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం చేయూతనిచ్చాం, పంపించాం. అలాగే హాస్పిటలైజ్ అయ్యి నెల్లూరు హాస్పిటల్లో కోవిడ్లో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పేషెంట్కి మనం మన వంతు సహకారం అందించాం. అలాగే హార్ట్
Given to me. Good evening, students. చాలా సంతోషంగా ఉంది. ఒకటి, I wish you all a very happy Republic Day. So Republic Day రోజు మీరందరూ కూడా ఎంతో చక్కగా మరి స్కూల్కి వచ్చి ఈ విధంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడము, మరి టీచర్స్ అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేయడము, మరి ముఖ్యంగా it's a very special day, calligraphy moment అనేసి నేను ఎప్పుడు కూడా సార్ కృపాల్ చిల్డ్రన్ ఎలాగా ఎంకరేజ్ చేస్తున్నారో చూస్తూ ఉంటాను. I really admire that. ఎందుకంటే జాబ్తోనే మనము చాలా సతమతం అయిపోతుంటాము. అది అయిన తర్వాత the extra time that he spending on the students అనేది it's highly appreciable. అందులో ఏంటంటే ఒక జస్ట్ గైడెన్స్ మరి కాదు, కానీ ఒక స్పెషలైజేషన్ వాళ్ళల్లో. ఇప్పుడు ఇందాకే అన్నారు, 800 teachers, 8,002 students అంటే it's a very big achievement. Let us give great applause to this.
ఇందులో నేను I don't want to take much time, ఎందుకంటే నేను ఇప్పుడు
విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. I have come to the frightening conclusion that I am the decisive element in the classroom. It is my daily mood that makes the weather. As a teacher, I possess tremendous power. I can humiliate or humor, hurt or heal. In all situations, it is my response that the child will be escalated or de-escalated, a child will be humanized or dehumanized. కలిగిన వ్యక్తి కావాలా లేదా దుర్మార్గమైన టెర్రరిస్ట్ కావాలనేది క్లాస్ రూమ్లోనే నిర్ణయించబడుతుంది. దురదృష్టవశాత్తు ఈరోజు ఉన్నటువంటి పాఠశాలలన్నీ కూడా కేవలం టెక్నాలజీ వైపు, మ్యాథ్స్, సైన్స్ వైపు వెళ్తున్నాయి తప్పిస్తే మోరల్ సైన్స్ వైపు వెళ్ళడం లేదు. దీనివలన పిల్లల యొక్క ఇప్పుడు మనం చూస్తున్నాం, అచర్విత అనేటువంటి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో సేవా కార్యక్రమాలు చేయడానికి ప్రధానమైన కారణం తను ఏ పాఠశాలలో చదివాడో ఆ పాఠశాలలో ఇలాంటి దాతృత్వం కలిగినటువంటి దానికి బీజం పడినందువల్లే ఈరోజు చేయగలుగుతున్నాడు. ఈరోజు అది పూర్తిగా మృగ్యమైపోతుంది. ఈరోజు పిల్లలు ఎందుకు మృగ్యమైపోతుందంటే దీనికి ప్రధానమైన కారణం ఈరోజు తెలుగు చెప్పే టీచర్ లేరు, ఈరోజు ఇంగ్లీష్ చెప్పే టీచర్ లేరు, ఈరోజు సోషల్ స్టడీ చెప్పే టీచర్ లేరు, మ్యాథ్స్.
సరిపోయేది. మీరు ఏం కోరుకుంటే.
పెన్ డౌన్ చేసేయండి, పెన్ డౌన్ చేసేయండి. Nobody should
Stop writing, please.
Stop writing.
Stop writing.